శని దేవుడిని కర్మలకు అధిపతి అని ఎందుకు అంటారో మీకు తెలుసా? ఈ విశ్వం చిన్నదిగా ఉన్నప్పుడు, దేవతలు ఆకాశాన్ని పరిపాలించేటప్పుడు సూర్యదేవుడు సంధ్యను పెళ్లి చేసుకున్నాడు. ఆమె చాలా అందమైన, నమ్మకమైన భార్య. అయితే సూర్యుడి ప్రకాశం, వేడి సంధ్యకు భరించలేనంతగా మారాయి. ఆయన తేజస్సును ఇంక భరించలేక ఆమె తాత్కాలికంగా ఆయన్ను వదిలిపెట్టి తపస్సు చెయ్యాలని నిర్ణయించుకుంది. తద్వారా ఆమె సూర్యదేవుడిని ఎదుర్కొనే శక్తిని పొందగలదు. తన్ గర్హజరి సూర్యదేవుడిని కోపగించి వచ్చని భయపడి సంధ్య తన నీడను సృష్టించింది. దానికి హై అని పేరు పెట్టింది. తద్వారా ఆమె తన స్పహనంలో ఉండి సూర్యుడిని చూసుకోగలదు. సూర్యుడు ఈ మార్పిడి గురించి తెలియక హయను తన భార్యగా అంగీకరించాడు. కాలక్రమేణా హై శని దేవుడికి జన్మనిచ్చింది. ఆయన చికెట్టిగా, ప్రకాశవంతంగా, దైవిక కాంతితో జన్మించాడు. సూర్యదేవుడు తన కోపంతో, గర్వంతో హై ప్రవర్తన సంధ్యకు భిన్నంగా ఉందని గమనించాడు. ఆమె దూరం, చెల్లగా ఉన్నట్లు అనిపించింది. అది అతనికి అనుమానం కలిగించింది. అతను హాయ్ పట్ల ఉదాసీనంగా ప్రవర్తించడం ప్రారంభించాడు. తరచుగా ఆమెను నమ్మకద్రోహం చేశాడని ఆరోపించాడు. ఈ కఠినమైన ప్రవర్తన వారి పిల్లలకు, ముఖ్యంగా శనిదేవుడికి కూడా విస్తరించింది. సూర్యదేవుడు శని నల్లని రంగు కారణంగా అతని దైవిక స్వభావంపై అనుమానం కలిగి అతని పట్ల చాలా తక్కువ ప్రేమను చూపాడు. అయినప్పటికీ శని న్యాయం పట్ల అచంచలమైన భావంతో పెరిగాడు. ఇది అతని తల్లి బోధనలు, అతని స్వంత ఆధ్యాత్మిక తపస్సులచే చాలా ప్రభావితమైంది. శని దేవుడు కేవలం ఒక సాధారణ పిట్లవాడు కాదు. అతను కర్మ, న్యాయానికి అధిపతి కావాలి. తన తండ్రి అహంకారం, తన తల్లి కాయ్ తన పట్ల అతని నిర్లక్ష్య ప్రవర్తనను చూసి శనిలో కోపం పెరిగింది. అతని దృష్టిలో సూర్యదేవుడి చర్యలు అన్యాయమైనవి. న్యాయం అనేది శని ఎన్నడూ రాజీపడని సూత్రం, తన తండ్రి కోసం కూడా కాదు. అసమతుల్యతను సరిదిద్దడానికి నిశ్చయించుకున్న శని తీవ్రమైన తపస్సు చేసి మహాదేవుడి నుండి అపారమైన శక్తులను పొందాడు. మహాదేవుడు శని భక్తికి సంతోషించి అతన్ని కర్మ, న్యాయానికి అధిపతిగా నియమించాడు. ఈ కొత్త శక్తులతో శనిదేవుడు తన తండ్రిని ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు శనిదేవుడు సూర్యదేవుడిని పాయ్ వారి పిల్లల పట్ల అతని కఠినమైన ప్రవర్తన గురించి ఎదుర్కొన్నాడు. సూర్యుడు అహంకారంతో అంతుడే శని మాటలను తిరస్కరించాడు. తన తప్పును అంగీకరించడానికి నిరాకరించాడు. ఈ అహంకారానికి కోపించి శని తన దుష్ట దృష్టిని తన తండ్రిపై ప్రసరింపజేశాడు. దానివల్ల సూర్యుడి తేజస్సు తగ్గి అతని శక్తి బలహీనపడింది. సూర్యుడి కాంతి తగ్గుతుండగా విశ్వంలో గందరగోళం చెలరేగింది. జియం సమతుల్యత కోసం సూర్యుడి ప్రకాశంపై ఆధారపడిన దేవతలు ఆందోళన చెందారు. సూర్యదేవుడు ఇప్పుడు తన పాత రూపానికి నీడగా మారినవాడు. తన్ దుస్థితికి కారణం తెలుసుకోవడానికి అంశులు, దేవతల సాయం కోరాడు. ఈ శనిదేవుడి కర్మన్యాయం ఫలితమని వారు వివరించారు. సూర్యుడి అహంకారం, తన కుటుంబాన్ని దుర్వినియోగం చేయడం వల్ల ఈ క్షణం ఎలా వచ్చిందో వివరించారు.
తన తప్పులను అర్థం చేసుకున్న సూర్యదేవుడు లోతైన పశ్చాత్తాపం చెందాడు. అతను శనిదేవుడిని సంప్రదించి తన చర్యలకు హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్పాడు. హాయ్ శనికి వారు అర్హులైన గౌరవం, న్యాయం ఇస్తానని వాగ్దానం చేశారు. శనిదేవుడు కఠినంగా ఉన్నప్పటికీ కరుణ లేనివాడు కాదు. తన తండ్రి క్షమాపణను అంగీకరించారు. అతను శాపాన్ని తొలగించారు. దానివల్ల సూర్యదేవుడి తేజస్సు, శక్తి తిరిగి వచ్చాయి. ఆ రోజు నుండి వారి సంబంధం పరస్పర గౌరవంతో కూడుకున్నదిగా మారింది. శనిదేవుడు కర్మకు అధిపతిగా తన కర్తవ్యాన్ని కొనసాగించారు. దేవతల మధ్య కూడా విశ్వంలో న్యాయం ఉండేలా చూసుకున్నాడు. మీరు ఎవరినున్నా మీ కర్మను దాచవచ్చు, అబద్ధాలు చెప్పవచ్చు, కానీ శని దేవుడి నుండి కాదు. ఆయన వస్తారు, మీ కర్మల ప్రకారం మీకు ఫలితాన్ని ఇస్తారు.